హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్. ఈరోజు ఆర్డర్ వచ్చేసి బ్రౌన్ రైస్, ఇంకో ఆర్డర్ వచ్చేసి సొరకాయ సర్వపిండి వచ్చిందండి. మీకు బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ అయితే నేను చూపిస్తాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏం లేదండి, మీకు క్లౌడ్ కిచెన్కి సంబంధించింది డీటెయిల్స్ అయితే రిజిస్టర్ ఫుడ్ లైసెన్స్ రిజిస్ట్రేషన్ కూడా నేను లాంగ్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఈరోజు వచ్చేసి GST అన్నది క్లౌడ్ కిచెన్కి కంపల్సరీయా, ఏ ఎందుకు, ఏమేమి ఐటమ్స్కి అవసరం ఉంటుంది అనేది మాత్రం ఈరోజు వీడియోలో చెప్తానండి. వచ్చేసి ఈరోజు వీడియో ఏంటంటే GST అనేది క్లౌడ్ కిచెన్కి అవసరమా అనేది ఉంటుంది. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ అయితే యూస్ఫుల్ అవుతాయండి. ఇది వచ్చేసి నా one and half year experience అయితే మీకు GST అవసరమా లేదా అన్నది అయితే ఈరోజు మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానండి. స్విగ్గీలో ఆల్మోస్ట్ నేను ఏ టు జెడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. వాటర్ అయితే ఒకటి ఉండదు. కేక్స్ కేక్స్ కానీ, స్వీట్ ఐటమ్స్ కానీ, కూల్ డ్రింక్స్, జ్యూసెస్ అన్నీ ఉంటాయి. సో నేను GST మాత్రం స్విగ్గీకి తీసుకోలేదండి. కానీ జొమాటోకు మాత్రం కంపల్సరిగా కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయండి. అవి ఎలాంటి ఐటమ్స్కి GST అవసరము అనేది మాత్రం water bottles, cakes, sweets, juices, ఇంకోటి వచ్చి హోమ్ మేడ్ చాక్లెట్స్, ఇలాంటి వీటికి మాత్రం GST అన్నది కంపల్సరీ తీసుకోవాలండి. ఒకవేళ మనము మన మెనూలో యాడ్ చేసినా కూడా అది హోల్డ్లోకి వెళ్ళిపోతుంది, రిజెక్ట్ అవుతుందండి. ఈ ఐటమ్స్కి మాత్రం కంపల్సరీగా GST అన్నది అవసరం పడుతుంది. నాన్ GST ఐటమ్స్ అయితే మనము ఇడ్లీ, దోశ, ఇంకోటి వచ్చేసి మనం పులిహోర, రైస్, కర్రీస్, ఈ ఐటమ్స్ మన బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ దాకా ఎన్ని ఐటమ్ అంటే మనం మిగిలిన ఐటమ్స్ అయితే నాన్ GST ఐటమ్స్ అండి. ఇది మన క్లౌడ్ కిచెన్లో హ్యాపీగా ఈ ఐటమ్స్ అయితే సేల్ చేసుకోవచ్చు. లేదు నేను ఈ ఐటమ్స్ కూడా యాడ్ చేసుకుంటాను అన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా GST అయితే అవసరం ఉంటుంది. ఓకేనా అండి. ఇంకా దీనికి క్లౌడ్ కిచెన్కి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మన డిస్క్రిప్షన్లో మాత్రం కామెంట్ అయితే చేసేసేయండి. మీకు ముందు ముందు క్లౌడ్ కిచెన్ గురించి ఎలాంటి వీడియో తెలుసుకోవాలి ఏంటి అన్నా కూడా కామెంట్ అయితే చేసేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుకు వస్తూనే ఉంటానండి. ఈరోజు వచ్చేసి సండే కదా, ఆఫ్టర్నూన్ వీడియోస్ అండి ఇవన్నీ అయితే అప్లోడ్ చేస్తున్నాను. Back to back curries, non veg curries అయితే వచ్చాయి. ఇలా చూసారు కదా, నేను ఎన్ని ట్వంటీ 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 ఫైవ్ మినిట్స్ టైంలో ఇలా ఫ్రెష్గా కర్రీస్ అయితే నేను మార్నింగ్ మార్నింగే వెళ్ళి కర్రీస్ చికెన్ ఇవన్నీ అయితే తెచ్చేసుకుంటానండి. ఆర్డర్స్ ఉంటాయని స్టోర్ అయితే ఏం చేసుకోను. ఇలా ప్రిపేర్ చేసి వేడివేడిగా ఇస్తాను. మన మీకు కూడా ఇలా టేస్టీ అయిన హోమ్ మేడ్ కర్రీస్ కావాలి అనుకున్నా కూడా మన డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే మెన్షన్ చేస్తానండి. ఆఫ్లైన్ ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా swiggy Zomatoలో కంటే మనకు లోయెస్ట్ కాస్ట్లోనే ఆఫ్లైన్ ఆర్డర్లో ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇంకోటి వచ్చేసి ఎలా డెలివరీ చేస్తాను అంటే మీకు ర్యాపిడో బుక్ చేసుకోవాలి, ఆ ఛార్జెస్ మాత్రం మీరే పెట్టుకోవాలండి. మిగిలింది అయితే మన swiggy Zomato prices కంటే లో కాస్ట్లోనే వస్తుంది. చూడండి, బ్యాక్ టు బ్యాక్ ఇలా నాన్ వెజ్ కర్రీస్ అయితే వన్ సైడ్ ఒక సైడ్ గోంగూర చికెన్, ఇంకో సైడ్ వచ్చేసి లివర్ ఫ్రై అయితే చేస్తున్నాను. మన క్లౌడ్ కిచెన్లో వచ్చేసి any time any items any time అయినా కూడా ఫ్రెష్గానే ఉంటాయండి. మన క్లౌడ్ కిచెన్ టైమింగ్స్ వచ్చేసి eight to morning eight to night twelve o'clock వరకు ఓపెనింగ్ ఉంటుందండి మన రెస్టారెంట్ వచ్చి. ఈ క్లౌడ్ కిచెన్ ఎవ్రీ మన టైమింగ్స్లో ఓపెన్ పెట్టుకోవాలని పెద్ద రూల్స్ ఏమి ఉండదండి. క్లౌడ్ కిచెన్లో మనం బయటికి వెళ్ళినట్టుంటే one hour or two hours అయినా మనం ఆఫ్ చేసుకొని హ్యాపీగా బయటికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ రాగానే మనం యాజ్ టీజ్గా మన రెస్టారెంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చండి. మనకు మళ్ళీ రెగ్యులర్గా ఆర్డర్స్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ క్లౌడ్ కిచెన్ గురించి ఇంకేం తెలుసుకోవాలన్నా కూడా మనకు కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేసేయండి. మీకు నా ప్రతి ఒక్క వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు క్లౌడ్ కిచెన్ పెట్టాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఓకేనా? ఇలా క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేయాలని ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఇలా సర్కిల్లో ఎవరున్నా కూడా కంపల్సరిగా మన వీడియో అయితే షేర్ చేయండి. ఒక లైక్ అయితే చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి మీకు నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి నిన్న ఫ్రైడే కదండి, నాకు టోటల్ ఎన్ని ఆర్డర్స్ వచ్చావి, ఎంత అమౌంట్ అయితే వచ్చింది, అది ఓన్లీ నేను మీకు ఎన్ని వచ్చావి ఏంటి, మనకు అందులో నుంచి swiggy Zomato వాళ్ళు ఎంత కట్ చేసుకుంటారో ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మన వీడియోలను అయితే ఫాలో చేస్తూ ఉండండి ఇంత మంచి మంచి వీడియోస్ కోసం. మీకైతే మన వీడియోలు అయితే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Please subscribe my channel, please share and subscribe. Thank you all.